నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైట్ యజమానులకు కొత్త ప్రవాసుల చట్టం అయితే పెద్ద షాక్ ఇచ్చింది. వివరాల్లోకి వెళితే ఆర్టికల్ 16 ప్రకారం కువైట్లో యజమాని యొక్క బాధ్యతలను వివరించింది. కువైట్ నుంచి బయలుదేరకుండానే ప్రవాసుల ప్రవేశ వీసా, తాత్కాలిక నివాసం లేదా సాధారణ నివాస అనుమతి గడువు ముగిసినట్లయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు ఆ యొక్క యజమాని తెలియజేయడానికి బాధ్యత వహిస్తాడని చెప్పేసి, కువైట్కు వచ్చిన తర్వాత ఎవరైనా సరే ప్రవాసులు వాళ్ళ యొక్క అకామా గడువు ముగిసినా సరే, అలాగే విజిట్ వీసాలు మనం చూసుకుంటే ఆ యొక్క వీసా గడువు ముగిసినా సరే ఆ యొక్క సమాచారం ఏదైతే ఉందో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు ఆ యొక్క యజమాని అయితే అందించాల్సి ఉంటుంది. యజమాని అందించకపోతే గాని అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వందల మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇటువంటి సమయంలో చాలా మంది కువైటీ యజమానులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ప్రవాసులకు మేము టికెట్ గాని ఏవైనా ఖర్చులు భరాయించమని చెప్పేసి తెగేసి చెబుతూ ఉన్న నేపథ్యంలో తాజాగా సవరించిన కొత్త చట్టంలో కువైట్ దేశం నుంచి వదిలి వెళ్లే ఎవరైతే ప్రవాసులు ఉన్నారో వాళ్ళ యొక్క బహిష్కరణ ఖర్చులు యజమాని లేదా అలాగే వాళ్లకు సంబంధించిన వారు ఎవరైనా సరే ఖర్చు చేయాల్సి ఉంటుంది. మొదటగా అయితే యజమాని చెల్లించాల్సి ఉంటుంది. కువైట్ యజమాని చెల్లించని పక్షంలో అతని పైన నిషేధం విధిస్తామని చెప్పి, యజమాని చెల్లించలేని పక్షంలో వాళ్ళ యొక్క బంధువులు గాని స్నేహితులు గాని తెలిసిన వారు అతనికైతే సహాయం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు కూడా చేయని పక్షంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ టికెట్ తీసి వాళ్ళను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉందని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ లో ఎవరైతే కువైట్ యజమానులు ఉన్నారో ప్రస్తుతం చాలా మంది ప్రవాసులకు టికెట్లు ఇవ్వకుండా, అలాగే అకామా ఉన్నా సరే వాళ్ళ ఇంటికి వెళతామంటే కానీ మళ్ళా తిరిగి రామంటే కానీ మీ టికెట్ మీరు పెట్టుకుని వెళ్ళిపోండి అని చెబుతూ ఉన్న నేపథ్యంలో ఈ యొక్క కొత్త నిర్ణయం కీలకంగా మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.